Divya, Sanjana వీళ్ళిద్దరూ టాప్ 5లో ఉంటారు, అంత సీన్ లేదు. ఈ రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి. ఛానల్ని లైక్ చేయమనట్లా, సబ్స్క్రైబ్ చేయమనట్లా, కానీ కామెంట్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నాకు మా టీంకి కొండంత బలం మీరు ఇచ్చే కామెంట్. కనీసం 1000 కామెంట్ల టార్గెట్ పెట్టుకున్నాం. సో లైక్ సబ్స్క్రైబ్ లేదు కాబట్టి కనీసం కామెంట్ అయితే డెఫినెట్లీ చేయండి. టాప్ 5లో సంజన, దివ్య ఖచ్చితంగా ఉంటారు, అంత సీన్ లేదు. రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి. అర్ధరాత్రి ముచ్చట్లనండి, లేకపోతే లైవ్ అప్డేట్స్ అనండి. అర్ధరాత్రి రచ్చ ఏం నడిచిందంటే మనుషులు ఇలా కూడా కలిసిపోతారా అని అంతగా కలిసి లాస్ట్ వీక్ ఎట్లయితే ఇమాన్యుల్ thanuja సడన్గా మాట్లాడుకుని కలిసిపోయారో, ఇమాన్యుల్ thanuja గొడవ కంటే ఎన్నో రెట్లు పెద్దదైనటువంటి divya thanuja కూడా ఇట్లా మాయమైపోయింది. నామినేషన్స్లో ఏమనుకుందంటే divya thanuja గ్యారంటీ నామినేట్ చేస్తుంది అనుకుంది, కానీ చేయలే. thanuja గౌరవ్ వైపు తిప్పింది స్టీరింగ్. చాలా అన్యాయం, చేతకాంతనం కింద చూస్తాను నేనైతే thanuja విషయంలో. thanuja చేసింది. divya కూడా thanuja నామినేట్ చేయడానికి చాలా పాయింట్స్ ఉన్నా గౌరవ్ మీద పడ్డారు ఇద్దరు కలిసి. అది కూడా చాలా చేతకాని పనిచేసింది అమ్మాయి అనిపించింది. సో నామినేషన్స్లో ఒకళ్ళొకళ్ళు నామినేట్ చేసుకోకపోవడం వల్ల ఏ రకమైన తలకాయ నొప్పి గొడవ రాలేదు కాబట్టి అంతకు ముందు ఉన్నటువంటి ఇష్యూస్ని క్యారీ చేయకూడదు అనుకున్నారు. ఎందుకంటే ఆదివారం సాయంత్రమే కదా వీడియో పెట్టి నేను అందరి దగ్గరికి వెళ్ళి divya thanuja నామినేట్ చేయండి, thanuja నామినేట్ చేయండి, thanuja నామినేట్ చేయండి అని చెప్పి ఓ పెద్ద పాంప్లెట్లు పంచుకుంటే వెళ్ళింది. అయినా కానీ ఆ విషయం చూపించినా కానీ, నిన్న సాయంత్రం చూపించినా కానీ, అంటే సండే ఈవినింగ్ చూపించినా కానీ, మండే ఈవినింగ్ వచ్చే నామినేషన్స్ టైంకి thanuja divya పేరు ఎత్తల, divya thanuja పేరు ఎత్తల. నిజంగా షాకింగ్ అనిపించింది. సో ఎత్తలేదన్నందుకు కావచ్చు, ఇద్దరు కలిసిపోవాలనుకున్నందుకు కావచ్చు, divya దగ్గర లిప్స్టిక్ నెయిల్ పాలిష్ ఏదో ఉంది, దానికోసం thanuja వెళ్ళి అడిగింది. వెళ్ళంగానే divya ఇచ్చేసిన ఇద్దరు మాట్లాడేసుకున్నారు. నాకు ఇట్లా మైండ్ ఇట్లా బ్లాక్ అయ్యి బ్లాస్ట్ అయిందనమాట. ఇట్లా కూడా మనుషులు కలిసిపోతారా, ఇంత పెద్ద పెద్ద ఆస్తి గొడవ ఉన్నవారు కూడా కొట్టుకురు, ఆ లెవెల్లో కొట్టుకుంటారు వీళ్ళిద్దరు అవకాశం దొరికితే. మళ్ళీ గేమ్ కోసమో మరి ఎందుకు కలిసారో మనకు తెలియదు, మొత్తానికి కలిసారు. విత్ ఏ రీజన్ కలిస్తే సంతోషమే. ఏదో ఒక అవకాశం వచ్చింది, లేకపోతే ఏదో టాస్క్ పెట్టారు, ఆ టాస్క్లో యూనిటీ కోసం కలిశారు అనుకోండి, ఓకే వెరీ గుడ్. గొడవ గొడవే, టీం టీమే, నెమ్మదిగా ఫ్రెండ్స్ అయ్యారు అనుకోవచ్చు. లిప్స్టిక్ల కోసం, నెయిల్ పాలిష్ల కోసం, రేపొద్దున హార్పిక్ కోసం కలుస్తారా అని అనిపించింది అది చూసినప్పుడు. అండ్ ఇంకేం జరిగినాయి అంటే అర్ధరాత్రి ఇంకో విషయం ఏంటంటే, మొన్న వీకెండ్ ఎపిసోడ్లో తణుకు నుంచి ఒక అమ్మాయి వచ్చింది. వచ్చి డీమన్ పవన్ నువ్వు ఎంతసేపు ఆ రీతు చుట్టూ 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 తిరుగుతూ ఉంటావండి, వచ్చింది ఎందుకు గేమ్ ఆడడానికి, గేమ్ ఆడు, ఫోకస్ దాని మీద పెట్టని చెప్పింది. అందుకనేమో మరి డీమన్ పవన్ ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా రీతుతో ఎక్కువగా క్లోజ్గా లేకుండా కొంచెం దూరం దూరంగా తిరుగుతున్నాడు. దాంతో నామినేషన్స్ అన్నీ అయిపోయాక మిడ్ నైట్ అయిన తర్వాత డెన్లో పెట్టారు డిస్కషన్. ఏంటంటే రీతు అండ్ డీమన్ పవన్ ఎందుకు నువ్వు దూరంగా ఉంటున్నావు, ఉంటే ఉన్నాడు, ఎందుకు ఉంటున్నాను అని చెప్పొచ్చుగా, మరి ఎందుకు ఉంటున్నాను అనే దాని గురించి కూడా మొత్తం ప్రాసనం అంతా చెప్పుకొచ్చాడు, ఇందువల్ల ఉంటున్నాను అని. ఇంకా ఉండే ఉపయోగం ఏముంది? సో దాని గురించి రీతు అలిగింది, ఏడుస్తోంది, నాకు దూరంగా ఉంటావా ఎవరో బయట నుంచి వచ్చి ఏదో చెప్తే అంటే, లేదు బయట నుంచి వచ్చిన వైల్డ్ కార్డ్స్ అదే చెప్పారు, divya అదే చెప్పింది, మొన్న శ్రీజ వచ్చి చెప్పింది, bharani కూడా ఇండైరెక్ట్గా చెప్పాడు. ఇట్లా ఇంతమంది చెప్తున్నారు. నాకు వచ్చినటువంటి ఆడియో మెసేజ్లో పైన బయట నుంచి వచ్చే ఆడియన్స్ ఇటు ఇంతమంది చెప్తున్నా కూడా రమ్య అయితే కూర్చోబెట్టి మరీ ఒక లెవెల్లో బయట ఎంత దారుణంగా ఉందో తెలుసా అని వచ్చ ఊహించింది మనోడికి. అట్లాంటి సిచ్యువేషన్లో కూడా నేను దూరంగా ఉండకపోతే ఎట్లా ఇప్పటికన్నా తెలుసుకుని అందుకే ఉన్నాను, చూద్దాం ఎట్లా ఉంటుందో అని ఉన్నాను, నువ్వెందుకు అంత ఫీల్ అయిపోతావు, బయటికి వెళ్ళిన తర్వాత ఫ్రెండ్సే కదా మనం అన్నట్టుగా కన్విన్స్ చేసే ప్రయత్నం చేశాడు డీమన్. ఆ తర్వాత డీమన్ కూడా నువ్వు కూడా ఆఫ్టర్నూన్ ఎవరితోనో క్లోజ్గా ఉన్నావు, నాకు కూడా జెల్సీ ఫీల్ అయ్యాను అన్నట్టు చెప్పాడు. అయిపోయింది. తర్వాత ఇమాన్యుయల్ అండ్ bharani మధ్య డిస్కషన్. ఇమాన్యుయల్ ఏమంటాడంటే bharani ని నిన్ను ఎందుకు నామినేట్ చేశానంటే అన్నా అని ఈయన ఒక సోది చెప్తున్నాడు. అవతల నుంచి ఆయన నేను దివ్యాని ఎందుకు నామినేట్ చేశానంటే ఇమాన్యుయల్ అని ఆయన ఒక సోది చెప్తున్నాడు. ఇద్దరి మధ్య చాలాసేపు దీని గురించే డిస్కషన్ చాలాసేపు జరిగింది. వాళ్ళిద్దరు మాట్లాడుకున్నారు. ఆ తర్వాత కట్ చేస్తే ఇమాన్యుయల్ రూమ్లో అంటే కెప్టెన్ రూమ్లో ఇమాన్యుయల్, కళ్యాణ్, thanuja అండ్ దివ్య వీళ్ళు నలుగురు కూర్చున్నారు. thanuja చెప్తుంది మిగతా ముగ్గురు చెప్పా కదా దివ్య thanuja మంచి క్లోజ్ అయిపోయారని మనం అదే ఇందాకే మాట్లాడుకున్నాం. సో అయితే వీళ్ళు ముగ్గురు మాట్లాడుకుంటున్నప్పుడు ఏం చెప్పిందంటే thanuja, ఇదిగో ఇమాన్యుల్ ఏం చేశాడో తెలుసా, రీతుని ఫుల్ వెళ్ళి బుజ్జగిచ్చి చాలా ప్రేమగా మాట్లాడాడు, దివ్యతో కానీ నాతో కానీ ఇంకెవరితో అట్లా మాట్లాడాడు హౌస్లో అని సరదాగా thanuja అంటే, ఇమాన్యుల్ ఏం చెప్పాడంటే పొద్దు నుంచి డీమన్తో గొడవ అయ్యి ఏదో ఇష్యూ అయ్యి రీతు చాలా ఇదిగా ఉంది అందుకే బతిమలాడాను, దాంట్లో ఏముంది, నన్ను ఎందుకు బతిమలాడో, ఇంట్లో నేనే కదా అందరికంటే చిన్నదానని దివ్య అంటే నిన్ను ఎట్లా బతిమలాడతాను నేను, భద్రకారిలో నా మీదకి వచ్చేస్తావు అని ఇమాన్యుల్ కూడా కామెడీ చేశాడు. యాక్చువల్లీ thanujaకి రీతుకి చిన్న సరదా ఫైట్ ఒకటి అయింది, అందువల్ల అట్లా అనింది తను. ఇట్లా అర్ధరాత్రి హడావుడి రచ్చ అట్లా అట్లా నడుస్తుంది హౌస్లో. మీకు బిగ్ బాస్ హౌస్లో ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరో కామెంట్ చేయండి.